ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడు, మనం చేయు ప్రతి ఒక్క పనుల్లోనూ మనకు సహాయకుడిగా ఉండి క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుచున్న మాట ఏంటంటే, ప్రతి సమయంలో ప్రతి సమస్యలు నీకు తోడుగా ఉన్న యేసయ్య మాట వినకుండా మీరెందుకు కన్నీరు కార్చున్నారని యేసయ్య మనతో మాట్లాడుచున్నాడండి. గాఢంధకార్య లోయలో మనం సంచరించినను ఏ అపాయమును మనకి రాకుండా, ఏ భయమును మనం చెందకుండా దేవుడు మనకు తోడై ఉంటానని, ఆయన దుడ్డుకర్రయు ఆయన దండము మనల్ని ఆదరిస్తుందని చెప్పి మనలతో దేవుడు మాట్లాడుచున్నాడండి. ఆయన దుడ్డు కర్రయు అనగా దేవుని వాక్యము, దండము అనగా పరిశుద్ధాత్మ. అంటే దండము ఆయన వాక్యము ద్వారా దేవుడు మనల్ని ఆదరిస్తున్నాడండి. అలాంటి ఆదరణ ఈ లోకంలో ఎంతో మందికి లేవు. కానీ మనమైతే దేవుని సన్నిధులకి ఆయన వాక్కుల ద్వారా మనం ఆదరణ పొందుకుంటున్నామండి. కానీ చాలా మంది బిడ్డలు నేను ఎందుకు పనికిరాను, నా పని అయిపోయింది, లేకపోతే నేను నన్ను నిందించారు, అవమానించారు అని చెప్పి వారికి వారే తీర్పు తీర్చుకుంటారు. మన తండ్రి ఏమంటున్నారంటే, మీకు మీరు తీర్పు తీర్చుకొనవద్దు, తీర్పు తీర్చువాడును నేనై ఉన్నాను కనుక మీరు ఎన్నడూను కుంగిపోవద్దు, మీ చేయి పట్టి నడిపించు తండ్రిని నేనై ఉన్నాను, మీకు సహాయకుడిగా ఉంటానని ప్రతిరోజు మనం భయపడొద్దని మనల్ని ధైర్యపరుస్తూ మన తండ్రి మనకి సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడిగా మన పక్షాన కార్యం జరిగిస్తున్నాడండి. ఎవరును కూడా చింతించొద్దు. మనకి దేవుడు ఆదరణ కలిగించేవాడిగా, సహాయకుడిగా మనకున్నాడు. ఈ లోకంలో తల్లి తండ్రి మనల్ని ఆదరించపోయినా, మన రక్త సంబంధులు మనల్ని ఆదరించపోయినా, మన కష్టంలో ఎవరు మనకు తోడు లేకపోయినా మన తండ్రి అయిన యేసయ్య మనకు తోడుగా ఉంటాడండి. అలాంటి తోడు మనకుంది, భయపడొద్దు. అలాంటి దుడ్డుకర్ర, అలాంటి దండము అలనాడు ఇస్కరియోతు యూదాకు లేకపోవడం వల్ల ఆయన ఆదరణను కోల్పోయి చీకటి కలములోకి వెళ్ళిపోయాడు. అలాంటి జీవితం మనకు లేకుండా, అపవాది చేతులకు మనం చిక్కకుండా దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకునే వారిగా, ఆయన ఆజ్ఞానుసారమైన జీవితమును జీవించే వారిగా మనం ప్రతిరోజు కూడా ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన చేసుకోకపోవడం కూడా ఆజ్ఞాతిక్రమమే. అది పెద్ద పాపంతో మనం బైబిల్లో చదివి ఉన్నాం, పాపంతో సమానము. ఏదో తప్పులు చేసేది పాపం అనేది కాదు, ప్రార్థన చేయకపోవటమే ఒక పాపము. అలాంటి ఆజ్ఞాతిక్రమములు మనం చేయకుండా ప్రతిరోజు దేవుడు మనకు అనుగ్రహించిన దినమును మనం సంతోషంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన సహాయం మనకు తోడుగా ఉన్నట్లయితే మనం ఏ సమస్యనైనా జయించొచ్చు జయించొచ్చండి. ఎవ్వరూ కుంగిపోవద్దండి. మరి ప్రార్థన చేసుకుందాం. యాకోబు వంటి ఆశీర్వాదాన్ని, యాకోబుకు తోడుగా ఉన్న తండ్రి మనకు తోడుగా ఉండులాగన, యాకోబు ఏ విధంగా పట్టు విడవక దేవుని పాదాల దగ్గర కన్నీరు విడిచుచు తన కుటుంబం కోసం ప్రార్థన చేశాడో మనం కూడా అంతే పట్టుదల కలిగి దేవుని పాదములు విడవకుండా మొరపెడదామండి. ప్రతిరోజు మనం అనేక ప్రార్థనలు చేస్తున్నాము. మీ అందరూ నా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు నా హృదయపూర్వక వందనాలండి.
ఈ వీడియోస్ మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారని లైక్ చేయట్లేదండి. ఒక్క లైక్ చేసినట్లయితే ఈ వీడియో ఎక్కువ మంది చూడటానికి అవకాశం ఉంటది. ఇంకా మన ఆధ్యాత్మిక జీవితంలో ఇంకా దేవునికి దగ్గరగా బలపడే అవకాశం ఉంటది. మనం ఒకరి కోసం ఒకరు ప్రార్థనలు చేసుకుందాం. ప్రత్యేక ప్రార్థన అవసరత ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. ప్రార్థన చేసుకుందాం. ఎవరు దిగులు చెందక ప్రార్థనలో ఏకీభవించి ప్రభువిచ్చే ఆదరణను మనం పొందుకునే వారిగా ఉందామండి. ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్త యగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. సింహాసనాసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు, వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, ఎన్నిక లేని వారము నాయన, ఎందుకు పనికిరాని వారము నా తండ్రి, కానీ నీ యొక్క ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ సజీవులుగా ఉంచినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మా ప్రియబిడ్డలను, మమ్ములను ఈ రోజు యొక్క నా తండ్రి ఉదయం నుంచి మా పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ ప్రతి ఒక్క విషయంలో మేము తలపెట్టిన కార్యములన్నీ సఫలపరుచుతూ మమ్మల్ని నడిపిస్తూ క్షేమంగా గృహాలు చేర్చి మమ్మల్ని సజీవులుగా ఉంచిన దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మా ప్రియబిడ్డలు మేము కలిసి ఏకీభవించి నీ సన్నిధిలో నీ పాదముల దగ్గర మొరపెట్టుచున్నామయ్యా. నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి. నీ ఆదరణకర్తవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. గాఢంధకార లోయల మేము సంచరించను, ఏ అపాయమును మాకు రాకుండా ప్రభా నా తండ్రి మీరు మమ్మల్ని భద్రపరుస్తున్న దేవుడు ప్రభా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. భయపడొద్దంటున్నావు, నేను నీకు తోడై ఉన్నాను, నీ దుడ్డు కర్ర నీ దండము నన్ను ఆదరించున్నానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. మా తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. దుడ్డు కర్ర అనగా నా తండ్రి వాక్యమని, దండమనగా ప్రభా నా తండ్రి పరిశుద్ధాత్మని నా తండ్రి నాయన వాక్యము పరిశుద్ధాత్మ ద్వారా మీరు మాకు ఆదరణ కలిగిస్తున్నారని ఈ రోజు మీరు మాతో మాట్లాడి ఉన్న దేవుడువు నాయన. ప్రతి ఒక్క సమయంలో ప్రతి సమస్యలో మేము కన్నీరు విడుస్తూ మమ్మల్ని మేము దిగజార్చుకొని ప్రభా, మమ్మల్ని మేము నా తండ్రి తిట్టుకొని ప్రభా, మమ్మల్ని మేమే అసహించుకునే వారిగా నా తండ్రి మాకు మేమే తీర్పు తీర్చుకునే వారిగా జీవిస్తున్నామేమో, కానీ మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మీరు నేను మీరు తీర్పు తీర్చుకునవద్దు, తీర్పు తీర్చువాడను నేనై ఉన్నాను, మీ పక్షమున నేను కార్యము చేసేదను, మీ చేయి పట్టి నేను నడిపిస్తాను, భయపడొద్దు, ధైర్యము వహించి ముందుకు నడమ్మని మీరు మాతో మాట్లాడుచున్నారు. వాక్యము ద్వారా మీరు ప్రతిరోజు మమ్మల్ని బలపరుస్తున్న దేవుడవు, ఆదరణ కలిగిస్తున్న ఆదరణకర్తవు నీవే ఉన్నావు. మిమ్మల్ని ఆశ్రయించి ఉన్న వారము నా తండ్రి. నా తండ్రి ఈ లోక భారములు నా తండ్రి మా మీద ఉన్నప్పటికీ నాయన ఆ భారమంతటిని తీసివేసి నీ మీద మోపమన్నావు ప్రభా. మా తండ్రి మా భారములు మోయువాడవు నీవే ఉన్నావు, సమస్త కార్యములు నీకు అప్పగించమన్నావు ప్రభా. నా తండ్రి దిగులు పడొద్దన్నో, చింతపడొద్దన్నో, నన్ను నమ్మిన వారిని ఎన్నడూ సిగ్గునొందదురు నందరని మాట్లాడుచున్నావు ప్రభా. మమ్మల్ని సిగ్గుపరిచేవాడువు కాదు కదా నా తండ్రి, ఆదరణ కలిగించేవాడవు నా తండ్రి. ఆత్మీయుడిగా, స్నేహితుడిగా, తండ్రిగా, పోషకుడిగా మీరు మా పక్షాన కార్యములు జరిగిస్తున్న దేవా నీకు వందనాలు స్తోత్రములు నాయన. నేను నేను తండ్రిని వేడుకొందును, నా యొద్దను ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించుచున్నానని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. మీరు సత్యస్వరూపియగు నా తండ్రి ఆత్మను మీరు మాకు అనుగ్రహిస్తున్నారు, ఆదరణ కలిగిస్తున్నారయ్యా. నా తండ్రి మట్టి ఆదరణ మేము పొందుకోవాలయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఆనాడు యోసేపు పొందుకోలేకపోయాడయ్యా నీ ఆదరణను ప్రభా. నా తండ్రి నీ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోయాడు. యూదా ఇస్కరియోతు నీ ఆశీర్వాదాన్ని ఆదరణ కోల్పోయాడయ్యా. నాయన తను చేసిన తప్పుకు నా తండ్రి అపవాది చేతికి అప్పగించబడ్డ వారిగా ఉన్నాడయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. యాకోబుకు నా తండ్రి ఆశీర్వాదాన్ని ఇచ్చిన దేవుడు, యాకోబుకు తోడుగా ఉండి నడిపించిన దేవుడు ప్రభా, మీరు మాకు తోడుగా ఉండండి అయ్యా. యాకోబు వలె పట్టు విడువక నీ సన్నిధిలో నీ పాదముల దగ్గర ప్రార్థన చేయవారి వలె బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం. పేతురు గారు ఎంతో బలహీన తండ్రి దుఃఖములో చీకటి కొలుములో ఉన్నప్పుడు నీ చూపు ద్వారా నీ మాట ద్వారా నెమ్మదినిచ్చి నాయన నీ వాక్యాన్నే నాయన జ్ఞాపకం చేసుకున్నాడు. కానీ తను చింతించిన సమయంలో ప్రభా, దుఃఖపడిన సమయంలో నిన్ను ఆరాధించాడే కానీ ప్రభా, ఈ లోకపరమైన దుఃఖము వారిలో రాకుండా నా తండ్రి నీ వాక్యము ద్వారా బలపరుచుకొని ఆ చీకటి కొలుములో నుంచి బయటకు తీసుకురావటకు సహాయం చేసిన దేవుడు నాయన. నా తండ్రి పేతురైతే నీతో పాటు నాయన నమ్మిక కలిగి విశ్వాసము కలిగి నాయన నీటి మీద నడవగలిగాడు. కానీ ఈ లోకం అనే సుడిగుండములు నా తండ్రి నాయన అలజడులు ప్రభ, గాలులు వీచినప్పుడు ప్రభ నా తండ్రి అవిశ్వాసాన్ని నా తండ్రి రావడం చేత నా తండ్రి మునిగిపోసాగినప్పుడు చేయి పట్టి మమ్మల్ని లేపిన దేవుడు మీవై ఉన్నావు ప్రభ. మేము కూడా ఈ లోకమనే నా తండ్రి నానా యాత్రా జీవితంలో అలలు వచ్చినప్పుడు, పెనుగాలులు వీచినప్పుడు మాలో అవిశ్వాసాన్ని మా తండ్రి నాయన మా వచ్చి నాయన మునిగిపోచున్నామేమో, కానీ మాకు నాయన సమయోచితముగా సమయానికి వచ్చి నాయన చే అందించే ప్రభ మమ్మల్ని పైకి లేవనెత్తివాడవు నీవై ఉన్నావు నాయన. నా తండ్రి ఉద్ధరించువాడు నేనై ఉన్నానన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకుని మా ప్రతి పరిస్థితిని నీకు అప్పగిస్తున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు. ధైర్యపరిచి నీ వాక్యము ద్వారా ఈ ప్రార్థన మాటల ద్వారా నా తండ్రి నాయన అనేక మంది వాక్కులు నా తండ్రి నా తండ్రి వినుచున్న బిడ్డలు ప్రభా నాయన వారి హృదయములు తెరవబడుటకు సహాయం దయచేయండి నాయన. నా మాట నీ నోట ఉంచి నీ చేయితో నన్ను కప్పుతానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా, అటురీతిగా నీ వాక్కులు మమ్మలను ప్రభా బలపరుస్తున్నాయి నాయన. ప్రతిరోజు ప్రభా మా యొక్క నోటి మాట ద్వారా వచ్చు ప్రతి మాటను ద్వారా ప్రభా అనేక మంది హృదయాల్లో నా తండ్రి ఆశీర్వాదకరమైన నా తండ్రి తలంపులు వచ్చినట్లుగా సహాయం దయచేయండి నాయన. అనేక కుటుంబాలకు ఆదరణ కలిగించమని కోరుచున్న కన్నీరు విడుచుచు నా జీవితం ఏమైపోయిందని బాధపడుస్తున్నారేమో ప్రభా, ఈ రోజు నువ్వు వారి కన్నీరు తుడిచివాడవై ఉన్నావు ప్రభా. వారి ప్రార్థన ఆలకించువాడవు నీవై ఉన్నావు. కౌగిటిలో హత్తుకుని వాడవు నీవై ఉన్నావు. మా చేయితో నా తండ్రి నాయన చేతితో మమ్మల్ని పట్టి నడిపించుచున్న వాడవు నీవై ఉన్నావు. మా త్రోవలను విశాలపరచువాడవు నీవై ఉన్నావు. మా మార్గములు చూపించువాడవు నీవై ఉన్నావు ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. మేము భయము నా తండ్రి, భీతి చింత మాలో లేకుండా ధైర్యము నింపమని కోరుకుచున్నాం. పిరికితన ఆత్మతో ఎంతమంది పీడించబడుచున్నారు ఈ రోజు ఆ పిరికితన ఆత్మను తీసివేయండి ప్రభా. నా తండ్రి పక్షాన నా తండ్రి నా ఉండగా నాకేం భయమని ప్రభా ఆ పిరికితల ఆత్మను నా తండ్రి పెట్టుచున్న దురాత్మల సమూహమును తొలగించండి అయ్యా. నా తండ్రి నీ వెలుగు చేత నింపబడుటకు సహాయం దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచమని కోరుచున్నామయ్యా. వారు తలపెట్టిన ప్రతి కార్యములు సఫలపరచండి నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. ఏది అవధీతులు నా తండ్రి ఇంకా ఏలుబడి చేసిన అవధీతులన్నీ యేసునామం తొలగించమని కోరుచున్నాం నాయనా. జ్ఞాపకం చేసుకో. తల్లిదండ్రులు పితరులు చేసిన దోషములు, విగ్రహార సంబంధమైన దోషములు ఏవైనాను యేసునామం చేత కొట్టివేసిన తండ్రి మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ మీరే సహాయము నడిపిస్తారని నమ్ముచు ప్రభా, నీ ఆదరణను ప్రభా నా తండ్రి వాక్యము ద్వారా నా తండ్రి పరిశుద్ధాత్మ ద్వారా మీ ఆదరణ మేము పొందుకునే వారిగా నా తండ్రి మీరు మాకు సహాయం అనుగ్రహించి మా కన్నీరు తుడుచువాడవు నీవైనా నమ్ముచు ప్రభా. ఈ రాత్రికాల సమయములో మేము పడకలకు వెలుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలిగా ఉంచండి. మంచి నిద్రను దయచేయండి. ప్రశాంతమైన నిద్రపోయి వేకువనే లేచి నీ పాదాల దగ్గర మొరపెట్టగల కృపను మా ప్రియ బిడ్డలకును మాకును ప్రతి ఒక్క ఏకీభిస్తున్న ప్రతి బిడ్డల కుటుంబాల్లో నెమ్మదిని అనుగ్రహిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.